హలో గాయ్స్, మీరు చూస్తున్నారు Jai Telugu vlogs YouTube channel. Guys ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం మెయిన్ రోడ్లో గరగపర్రు వెళ్తున్నాం అనమాట. గరగపర్రు ఊరు మాట ఇది. మీరు చూస్తారని వ్లాగ్ చేస్తాం గైస్. చూడండి గైస్, ఇది main road, Garagaparru main road అనమాట. చూడండి గైస్, బాగుంటుంది, అచ్చమైన పల్లెటూరు అనమాట. చాలా బాగుంటుంది గైస్. ఇంకా ఇలాగ కొంచెం ముందుకెళ్తే అత్యంత భయంకరమైన ఎప్పుడు యాక్సిడెంట్స్ జరిగే కరువు ఉంటుంది అనమాట. చూద్దరు కానీ వంపు మలుపు చాలా పెద్ద మలుపు ఉంటుంది. అది ఎప్పుడు యాక్సిడెంట్స్ జరుగుతాయి అనమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అక్కడ. చూద్దరు కానీ గైస్, చూస్తూనే ఉండండి.
To tell me now how much you're into me. Oh, right away. I feel this vibe goes from my heart right to my fingertips. My fingertips. Oh, I need you to tell me now how much you're into me. Oh, right away.
Guys, నేను చెప్పాను కదా అత్యంత ప్రమాదకరమైన మలుపు అని, ఇదే అనమాట. అది అటు నుంచి వచ్చే వాళ్ళు ఎవరు కూడా మనకు కనపడరు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఎన్ని యాక్సిడెంట్స్ జరిగాయి ఇక్కడ. ఉండడం కూడా ఇది చాలా చిన్నగా ఉండడం వల్ల ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతాయి అనమాట. పెద్ద పెద్ద వాహనాలు వస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. చాలామంది ఇక్కడ యాక్సిడెంట్స్ జరిగినాయి అనమాట. అంటే కనపడకపోవడం వల్ల, వంపుగా ఉంటుంది కదా దాని గురించి అని కనపడకపోవడం వల్ల జరిగినాయి అనమాట.
I came here to party, don't want it to end. Getting real ecstatic. We both know it right away. When I see you dancing, I know you're a 10. It's some kind of magic. We both know it right away. I came here to party, don't want it to end. Getting real ecstatic. I feel this vibe goes from my heart right to my fingertips. My fingertips. Oh, I need you to tell me now how much you're into me.
ఇది గైస్ వ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి guys. Thank you for watching.